చదవండి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
దేవుని ప్రేమించు వారికి,
దేవుణ్ణి ప్రేమించు వారికి
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
మేలు కలుగుటకై సమస్తమును
మేలు కలుగుటకై, జాగ్రత్తగా వినండి, ఆయన సంకల్పము చొప్పున, ఆయన ప్రణాళిక చొప్పున, ఆయన ఉద్దేశము చొప్పున ఎవరినైతే ఆయన ఎన్నుకున్నాడో, ఏర్పాటు చేసుకున్నాడో, రక్షించుకున్నాడో ఏమని ఉంటుంది? జాగ్రత్తగా వినండి మళ్ళీ.
దేవుని ప్రేమించు వారికి
దేవుణ్ణి ఎవరెవరమైతే ప్రేమిస్తున్నాం కదండి, దేవుణ్ణి దేవుణ్ణి మనం ప్రేమించడానికి కారణం ఏంటిది? ఆయనే మనల్ని మొదటిగా ప్రేమించాడు. He loved us first. ఆయనే పాపం చేసి శిక్షకు పాత్రులైనటువంటి మనల్ని ఆయనే ప్రేమించాడు, వెదికి రక్షించుకున్నాడు. ఇప్పుడు మనం ఆయనని ప్రేమిస్తున్నాము కదా, ఆయనని ప్రేమిస్తున్నాము గనక జాగ్రత్తగా వినండి.
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
పిలువబడి పిలుచుకున్నాడు కదా,
మేలు కలుగుటకై
ఏం కలగడానికంట? ఏం కలగడానికి? మేలు కలుగుటకై. జాగ్రత్తగా వినండి, మేలు కలుగుటకై
సమస్తమును సమకూడి జరుగుచున్న
సమస్తము కూడా సమకూడి దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మనకి మేలు కలగడానికి వెనకాల అన్ని సమకూడి జరుగుచున్నవి.
జరుగుచున్నవని.
కింద ఫుట్ నోట్లో ఏమనుంది చూడండి.
మేలు కలుగుటకై దేవుడు
మేలు కలుగుటకు, మెల్లిగా చదువు, మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు.
దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు జరిగించున్నాడు.
He is working. Hello, ఆయన మన వెనకాల పనిచేస్తున్నాడండి. మన జీవితాన్ని ఎట్లా గాలికి వదిలేసి నీ బాధ నువ్వు పడు, నీ కష్టాలు నువ్వు పడు, అట్లనో ఇట్లనో పరలోకానికి చేరుకో, కాదు కాదు కాదు. ఆయన తన కృపనిచ్చాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు. రోజువారీ మన జీవితంలో ఆయన మన వెనకాల తన చిత్తాన్ని జరిగిస్తూ మన జీవితంలో మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించు చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం అనుకుంటాం ఏదో నేను అట్లా బ్రతుకుంటూ పోతున్నా, కాదు కాదు, మనకు తెలియదు. Is working behind. మన వెనకాల ఒక్కొక్క విషయంలో పిల్లోడు, చిన్న పిల్లోడు వాడు తప్పటడుగులు వేస్తూ ఉంటే నాన్న పట్టుకొని నడిపిస్తాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడు తెలుసా? వాడికి నడక రావడానికి మెల్లిగా వదిలిపెడతాడు. వాడు నడుచుకుంటూ పోతుంటాడు. పడడానికి పోయిండు అనుకోండి, చూస్తాడా నాన్న?
పట్టుకుంటాడు. మనము చెడ్డోళ్ళమైండి వాడు నడుస్తుంటే వెనకాల ఇట్లా ఇట్లా పోతూ వాడు పడిపోకుండా పట్టుకుంటామే. మనము చెడ్డోళ్ళమైండి మన పిల్లల గురించి ఇంత ఇంట్రెస్టే. ఇదైనా కొన్నిసార్లు తప్పిపోవచ్చేమో. మనం పట్టుకోవడానికి సమయంకెళ్ళ వాడు పడిపోనే పడుకో పడిపోయే ప్రమాదం ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో. కానీ మనల్ని పట్టుకున్న ప్రభు ఆయన మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. పగలు ఎండ దెబ్బైనను రాత్రి ఎన్నెలు వెన్నెల దెబ్బైనను ఇది మొదలుకొని నీ రాకపోకల యందు. చూడండి, మనం పడుకుంటాం, మనల్ని మనం మైమరిచిపోయి పడుకుంటాం. ఎటుసార్లు ఇటో ఎటుసార్లు అటు బొల్లుతామో తెలియదు. కానీ ఒక విషయం చెప్పనా, మనము పడుకున్న మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు మన దేవుడు యేసయ్య. హల్లెలూయా. మన ప్రయాణాలు చేస్తూ ఉంటాం, మనం మన ప్రయాణాల్లో వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఏమంది అక్కడ? ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడు. నూట ఇరవై ఒకటో కీర్తన చూసుకుంటున్నాం. ఇది నీ మన రాక చూడండి, మనం పోతున్నప్పుడు మన ఆఫీస్కి వెళ్ళిపోతాం, వచ్చేటప్పుడు మళ్ళీ ఇంటికి వస్తాం, లేదా మన బిజినెస్లు మన ఉద్యోగాలు ఏవో చేసుకొని వస్తాం. మనం అర్థం చేసుకోము, మన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మనం అనుకుంటాం కొన్నిసార్లు యాక్సిడెంట్లో, అరే క్షణంలో తప్పిపోయింది బ్రదర్. తప్పిపోలే, తప్పించబడ్డాం మనము, ఎందుకంటే ప్రభు తప్పించాడు మనల్ని. హల్లెలూయా. ఆ క్షణంలో మనము కాదు తప్పించుకుంది, ప్రభు మనల్ని తప్పించాడు. యెహోవా యందలి భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి వారిని రక్షించును. కావలిగా ఉండి. చూడండి, మనం అర్థం చేసుకోలేం. ఇంతగా ప్రేమిస్తున్నాడు, మన వెనకాల ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడో చూడండి. ఒక మాట పేతురు భక్తుడు రాసినటువంటి పత్రిక, మనం అర్థం చేసుకోము. కానీ ఏదో మనం దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం దేవుడే చూస్తున్నాడు కనుక ఇప్పటికున్నాం, లేకపోతే ఇప్పటికి ఎప్పటికో సమాధి తోటలో మన పేతురు భక్తుడు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
ఆయన
ఆయన అంటే ప్రభువు
మిమ్మును గూర్చి చింతించుచున్నాడు.
మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ప్రభు మన గురించి ఏం చేస్తున్నాడంట?
అంటే చింతిస్తున్నాడంటే ఆయన కూడా పరేషాన్లో ఉన్నాడా? కింద ఫుట్ నోట్లు ఏమనుంది? ఆయన చింతిస్తున్నాడంటే
లక్ష్యము చేయుచున్నాడు.
ఆయన కనుదృష్టి మీ మీద ఉంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి. ఆయన కనుదృష్టి మన మీద ఉంది. ఆయన మన వెనకాల కార్యాలను జరిగిస్తున్నాడు. మనకు అర్థం కాదు. ప్రస్తుతము మనకు బాధగానే ఉండొచ్చు, కొన్ని సమయాల్లో భారంగా అనిపించవచ్చు, వేదన అనిపించవచ్చు, ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. ఈ లోకంలో మనం ఉన్నాము కనుక ఈ శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ప్రభువు నమ్మినందుకు ఏవి రావు అని నేను అనను, కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఏవైనా రావచ్చు కానీ ఆయన నిన్ను విడిచిపెట్టడు. కీడులోంచి కూడా ఆయన నీకు మేలు తీసుకురాగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. దైవజనులు విన్సెంట్ అని ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు, నానా సాతానుడి మీద రాళ్ళేయచ్చు, సాతానుడి మీద ఇసుక సంచులు పాడేయచ్చు, సాతానుడి నీ మీద సిమెంట్ సంచులు పారేయచ్చు. ప్రభు ఎంత గొప్పోడో తెలుసా? ఆ రాళ్లను, ఆ ఇసుకను, ఆ సిమెంట్ని, వాడు పారేసినటువంటి పదార్థాలన్నీ తీసుకొని నీ కొరకు దానితోనే ఆయన ఇల్లు కట్టించేస్తాడు ఆయన. హల్లెలూయా. సంతోషంగా ఉన్నారా? సాతానుడు నీ మీద ఏ దాడి చేసినా కీడు కొరకు దాంట్లోంచి మేలు తీసుకురాగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. ఆయన మన గురించి చింతిస్తున్నాడు. ఆయన మన వెనకాల తన కార్యాన్ని జరిగిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నన్ను సులువుగా ఏదో విడిచిపెడతాడు విడిచిపెట్టాడేమో అంటాం. అసలు విడిచిపెట్టడానికా తన ప్రాణమిచ్చి మనల్ని రక్షించింది. ఇక్కడ పట్టుకున్నాడు కదా, అక్కడికి నడిపిస్తాడు ఆయన. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన సటపైబడిన, అడుగులు తడబడిన అలసటపైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడు విడవడండి ఆయన. నీకు అనిపించవచ్చు కొన్నిసార్లు ఉన్నాడు అన్న ఫీలింగ్స్ ఉంటాయి, కొన్నిసార్లు లేడు అన్న ఫీలింగ్ ఉండొచ్చు. నీ ఫీలింగ్లు మారిపోవచ్చు, ఆయన మారడు ఆయన. హల్లెలూయా. కొన్నిసార్లు మన భావోద్రేకాల్లో మార్పులు వస్తాయి, ఉజ్జీవం ఉన్నప్పుడు మనం హల్లెలూయా అంటాం. కొన్నిసార్లు పరిస్థితులు బాగలేనప్పుడు దేవుడు లేడేమో అన్నట్టుగా ఉంటాం. కానీ ఆయన మార్పు లేని దేవుడు. నీ ఫీలింగ్లను నమ్ముకోవద్దు, ఫీలింగ్స్ని నమ్ముకోవద్దు. ఆయన వాగ్దానాలను నమ్మాలా, ఆయన నమ్మకత్వాన్ని నమ్మాలా, ఆయన విశ్వాస్యతను నమ్మాలా, ఆయన ప్రేమను నమ్మాలా. Praise the lord. ఆయన వాక్యాన్ని నమ్మాలా. ఫీలింగ్స్ కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫీలింగ్స్ కొన్నిసార్లు నిన్ను మోసం చేయొచ్చు. Don't depend upon your feelings, depend upon the fact. సత్యము. షద్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేశారు హజర్యా అనన్య మిషాయేలు. వారన్నమాట, మా దేవుడు రక్షించగల సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా మేము చావనైనా చేస్తాం, కానీ నువ్వు నిలబెట్టినటువంటి ఆ విగ్రహానికి మేము మొక్కము అన్నారు. దేవుడు అద్భుతం చేయొచ్చు కదా. వాళ్ళని బంధించి అగ్నిగుండంలో వేశారు. మామూలు అగ్నిగుండం కాదు. ఎన్ని ఎన్నంతలు పెంచాడు రాజు? ఏడంతలు అగ్ని పెంచాడు. వేయడానికి పోయినోళ్ళు కాలిపోయారు. ఆ అగ్నిగుండములో చూస్తున్నాడు రాజు అక్కడ ప్రజలు. అగ్నిగుండములో నాలుగవ వాడుగా ప్రభువు తిరిగాడు వారి మధ్యలో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విడిచిపెట్టాడు. అగ్నిగుండం అనే అనుభవంలోకి వెళ్ళారు, కానీ అక్కడ ప్రభు వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. అగ్ని ఏడంతలై విడిచిపెట్టాడండి ఆయన మనల్ని. అగ్ని ఏడంతలై మండుచుండినను. కొంచెం హై తీసుకో, ఏ పాట తీసుకో, జీవన్ ఆ పాట. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, నా సన్మానానికే మనీయుడవు నీవేనయ్యా, మనీయుడవు నయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేర రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఎర్ర సముద్రం నీ ఆజ్ఞ మేర రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలముల ఆమేన్ శత్రు సైన్యము మునిగి పోయెనే. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగి పోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి. ఆమేన్. అగ్ని ఏడంతలై మండుచుండినను, అగ్ని జ్వాలలు కాల్చలేవులే నీ ప్రజల దేహాలను. ఆమేన్. దేవుని ప్రియుల దేహాలను అగ్ని కాల్చలేకపోయింది, సముద్రము ముంచలేకపోయింది. ఆమేన్, ఆమేన్. అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్ని జ్వాలలు కాల్చలేవులే నీ ప్రియుల, నీ ప్రజల, నీ ప్రియుల, నీ పిల్లల వాసన రాలేదండి. ఏలానికి వేయడానికి పోయినటువంటి వారు చచ్చిపోయారు, కాలిపోయింది. ఏం కాలిందో తెలుసా? సంకెళ్ళు కాలిపోయాయి. హల్లెలూయా. వాళ్ళు బంధించిన తాళ్ళు కాలిపోయాయి, వెంట్రుకలు కాలలేదు, వస్త్రాలు కాలలేదు, కనీసం కనీసం బూడిద వాసన కూడా రాలేదు. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఏ దేవుడు పట్టించుకోడు అనుకుంటున్నావు? కొంత మట్టుకు నీకు అర్థం కాకపోవచ్చు, అగ్నిగుండం వరకు వెళ్తున్న పరిస్థితులు ఉండొచ్చు నీ జీవితంలో. కానీ అగ్నిగుండంలోనే, అగ్ని లాంటి పరిస్థితుల్లోనే ప్రభువు నీకు దగ్గరగా వచ్చి నిన్ను కాపాడువాడు ఆయన. హల్లెలూయా. ఏ దానియేలును సింహబోన్లో పడేశారు, ఏమైంది? సింహబోన్లో పడేసేంత వరకు దేవుడు అద్భుతం చేయొచ్చు కదా. కొన్ని సందర్భాల్లో అంతవరకు తీసుకెళ్తాడు, ఎందుకంటే అంత గొప్ప మహిమ ప్రభుకు వస్తుంది కనుక.
సింహం బోన్లో పడకముందే కాపాడగలడు దేవుడు. కానీ సింహం బోన్లో పడిన తర్వాత కూడా కాపాడగల దేవుడు అని దానియేలుకు అర్థం కావాలా, రాజుకు అర్థం కావాలా, ప్రజలకు అర్థం కావాలా, ఈరోజు మనకు కూడా అర్థం కావాలి. కనుక దానియేలు సింహం బోన్లో పడేశారు. ఏమైందండి? ఏ సింహమన్నా ముట్టిందా? కనీసం తాకిందా, గీకిందా తన గోరుతో? సింహం బోన్లోంచి బయటికి వెలుపలికి రప్పించినటువంటి దేవుడు. శత్రువులను తర్వాత సింహం బోన్లో వెయ్యగానే, పైనుంచి వెయ్యగానే కింద పడకముందే చీల్చి ఎముకలను పౌడర్ లాగా చేసుకుంది అవి. సింహ బోన్లో కాపాడినటువంటి దేవుడు, అగ్నిగుండములో కాపాడినటువంటి దేవుడు, సముద్రాన్ని చీల్చినటువంటి దేవుడు, అరణ్యములో నీటి బుగ్గలను సృష్టించినటువంటి దేవుడు, అరణ్యములో పోషించినటువంటి దేవుడు, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై తన ప్రజలతో కలిసి నడిచినటువంటి దేవుడు. ఉదయము ఏసీలాగా తయారయ్యాడు, ఆయనే మేఘములాగా చల్లని ఏసీనిచ్చాడు. రాత్రి వారికి వేట్ వెట్టబుట్టడానికి ప్రభువే అగ్ని. ఎంత గొప్ప దేవుడు అండి! అంత గొప్ప దేవుని కలిగి ఉన్నామే. ఇంత రాగానే భయపడతావు, ఇంత రాగానే ఓ కృంగిపోతావు, కృషించిపోతావు. సమస్యను చూడొద్దు, సార్వభౌముడైన ప్రభువుని చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సముద్రాన్ని చూస్తే భయపడతాం, సముద్రాన్ని చీల్చగల ప్రభు వైపు చూద్దాం. హల్లెలూయా. బండను చూస్తే ఏమొస్తుంది అనుకుంటాం, బండలోంచి మధురమైన జలములు రప్పించగల మన ప్రభు వైపు చూద్దాం. అగ్నిగుండాన్ని చూస్తే భయమై భయపడతాం, కానీ అగ్నిగుండంలో కూడా నాలుగో వాడిగా కదిలే దేవుడు మనకున్నాడు, ఆయన వైపు చూద్దాం. సింహం బోను గురించి ఆలోచిస్తే, సింహాలను గురించి ఆలోచిస్తే భయపడతాం, కానీ సింహాల బోనులో, సింహాల మధ్యలో కూడా రక్షించగలిగినటువంటి దేవుడు నాకున్నాడు అని ఆయన వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.